Man of masses junior N T R గారు ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో చేస్తున్న ఎన్టీఆర్ థర్టీ వన్ అదేనండి డ్రాగన్ మూవీ గురించి మనం ఈ రోజు దిమ్మ తిరిగిపోయే అప్డేట్ ఇవ్వబోతున్నాం. ఓపెన్ చేస్తే ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న తారక్ అన్న సినిమా గురించి ఫ్యాన్స్ అయితే చాలా చక్కర్లు కొట్టేస్తున్నారు, ఎదురు చూసేస్తున్నారు. ఇక ఆ ఆతృతని మీరు కొంచెం కంట్రోల్ చేసుకోండి, ఎందుకంటే ఇక నేను చెప్పే అప్డేట్ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అదేవిధంగా షూటింగ్ ఎప్పుడంటే తెలిసిపోయింది, మనం ఈ వీడియో చివరిలో చెప్పేస్తాం షూటింగ్ డేట్. ఈ అప్డేట్ గురించి మైత్రి మూవీ మేకర్స్ అయితే తమ అకౌంట్లో తారక్ డబల్ నైన్ డబల్ నైన్ అకౌంట్ని హ్యాష్ ట్యాగ్ చేసి మరీ చెప్పారు భయ్యా ఈ అప్డేట్ని. ఇంతవరకు మనం టైటిల్ చూసాం, అదేవిధంగా కొన్ని షూటింగ్ చేసే స్పాట్స్ చూసాం, ఇంకా త్రీ థౌజండ్ మెంబర్స్ని పెట్టి జస్ట్ జూనియర్ ఆర్టిస్ట్తో చేసే కొన్ని ఇన్సిడెంట్ చూసేసాం షూటింగ్ స్పాట్లో. కానీ ఇక మనం చూసింది సైడ్ క్యారెక్టర్ మాత్రమే. ఇక అస్సలు సినిమా స్టార్ట్ చేయడానికి త్వరలోనే అంటే ఏప్రిల్ ట్వంటీ టూన ఎన్టీఆర్ అన్న డేట్స్ అండ్ షూటింగ్ అయితే స్టార్ట్ చేయబోతున్నారంట. డేట్ గుర్తుందా? ఏప్రిల్ ట్వంటీ టూ ఎన్టీఆర్ అన్న షూటింగ్ స్టార్ట్ చేయబోతున్నారు. ఖచ్చితంగా అరాచకం అంతే.